ప్రభుత్వం మారినప్పుడు కొత్త కొత్త నిర్ణయాలు, హంగులు, ఆర్భాటాలు చేయడం అనేది సహజమే. అయితే రేషన్ కార్డుల విషయంలో కొత్త కూటమి సర్కారు ఆల్రెడీ ఒక ప్రకటన చేసింది. 2వ తేదీ నుంచి, డిసెంబర్ 2వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయబడతాయి, మీ దగ్గర ఉన్న రేషన్ కార్డులను ఇమీడియట్గా మార్చుకోవాలి అనేది. అయితే దాంతో అందరూ సచివాలయాల దగ్గరికి క్యూ కట్టారు. ఈరోజు నేను ఈ వీడియో చేసే సమయం ఇది 6వ తేదీ. ఓకే, ఈ రోజు వరకు కూడా కొత్త రేషన్ కార్డుల మంజూరు కార్యక్రమం అనేది మొదలు కాలేదు. కారణం ఏంటి అంటే సచివాలయ ఉద్యోగులు కూడా చెప్పలేకపోతున్నారు అక్కడికి వెళ్తా ఉంటే. ఈ కొత్త రేషన్ కార్డు దరఖాస్తుకు సంబంధించి ఇంతకుముందు ఒక వెబ్సైట్ ఉండేది. ఆ వెబ్సైట్లో అప్లై చేసుకునే ఒక అవకాశం ఉండేది. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే రిటర్న్గా ఒక అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు సచివాలయం దగ్గరికి వెళ్ళి, లేదంటే పంచాయతీ దగ్గరికి వెళ్ళి సబ్మిట్ చేయొచ్చు. తర్వాత రేషన్ కార్డు అనేది ఇష్యూ చేస్తారు. కానీ ఇక్కడ అర్హులు, అనర్హులు ఇటువంటి కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు, రేషన్ కార్డులు మారినప్పుడు అనర్హులు ఏరివేత, కొత్తగా మళ్ళీ అర్హుల్ని చేర్చడం ఇవన్నీ జరుగుతాయి. 2వ తారీఖు నుంచి ఎప్పటి వరకు కూడా సచివాలయాల చుట్టూ తిరుగుతున్నా అక్కడ సమాధానం చెప్పట్లేదు. ఏం చెప్పాలో సచివాలయ ఉద్యోగులకు కూడా అర్థం కావట్లేదు. కారణం ఏంటి అంటే వీళ్ళందరికీ ఇప్పుడు మొత్తం అంతా ఆన్లైన్ చేసేసారు కదా, మొత్తం అంతా యాప్స్. ఏమన్నంటే వాళ్ళకి తెలిసిన ఒకే ఒక్క ఏకైక సమాధానం సర్వర్ డౌన్ అంటారు, అంతే. ఆ సర్వర్ డౌన్ ఏంటో చెప్పిన ఉద్యోగులకు అర్థం కాదు, చెప్పించుకున్న లబ్ధిదారులకు అర్థం కాదు. సర్వర్ డౌన్ తర్వాత రామ్మా అంటారు, సర్వర్ డౌన్ సాయంత్రం రామ్మా అంటారు. వీళ్ళు మాత్రం ఇంకా చెప్పులు అరిగి ఇలాగా తిరుగుతూ ఉండాలి, సచివాలయానికి అక్కడికి ఎక్కడికి తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు 2వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయబడతాయని ఎప్పుడైతే ప్రకటన చేశారో ఆ రోజు నుంచి కూడా రేషన్ కార్డు, ఎందుకంటే రేషన్ కార్డు అనేది చాలా కీలకం. రేపు పొద్దున్న రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకి ఏ పథకం రాదు. వాళ్ళు రేషన్ కార్డు లేదు అంటే వాళ్ళకి అనర్హులు, ప్రభుత్వ పథకాలకి కంప్లీట్గా అనర్హులు. అందుకని రేషన్ కార్డు తెచ్చుకోవాలి. మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఇంతకుముందు కుటుంబ సమేతంగా అందరి ఫోటోలతో ఉండి ప్రభుత్వ లోగో ఉండి రేషన్ కార్డు ఇచ్చారు. Jagan వచ్చిన తర్వాత ఏం చేశారు, కుటుంబంలో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళ ఒక ఫోటో పెట్టి మిగిలిన వాళ్ళ పేర్లు కింద పెట్టి మరి పైన మళ్ళీ ఆయన బొమ్మ వేసుకొని ఒక బ్లూ కలర్లో కొత్త కార్డు ఇచ్చాడు ఆయన. ఇప్పుడు ఆ కార్డులన్నీ తీసేసి కంప్లీట్గా Jagan కార్డులన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వ లోగోతో కొత్త రేషన్ కార్డు ఇవ్వాలనుకున్నారు. తప్పులేదు, మంచిదే. కానీ అది 2వ తారీఖు నుంచి ఇస్తారన్నప్పుడు 1వ తారీఖుకే మీరు మొత్తం సెట్ చేసుకుని ఉంచుకోవాలి కదా. ఇప్పుడు తాజాగా చెప్తున్న కారణం ఏంటి అంటే సచివాలయాల దగ్గర నుంచి దానికి సంబంధించిన యాప్ ఓపెన్ కావట్లేదు. మళ్ళీ దానికి కారణం ఏంటి అంటే 6 నెలలుగా సక్రమంగా రేషన్ కార్డులు ఇవ్వలేదు. గతంలో కూడా ఎన్నికలకు ముందు నుంచే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం గత ప్రభుత్వం ఆపేసింది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలంటే ఆ వెబ్సైట్ సరిగ్గా పనిచేయట్లేదు. గతంలో ఎన్నికల ముందు ఆపేశారు జగన్మోహన్ రెడ్డి, కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు కరెక్టే. కానీ ఇప్పుడు ప్రభుత్వం 6 నెలలు అవుతుంది కదా, ఈ 6 నెలలుగా ఏం చేశారు మరి?
ఈ 6 నెలలుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి అనుకుంటే దానికి సంబంధించిన యాప్, దానికి సంబంధించిన వెబ్సైట్, దానికి సంబంధించిన టెక్నికల్ విభాగం ఏం చేస్తున్నట్టు? 2వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేయాలన్న ప్రకటన చేసేసినా సరే అప్పటి వరకు ఆ రోజు వరకు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా దాన్ని వదిలేసి జనాలను ఇప్పుడు రోడ్ల అమ్మట చెప్పులు అరిగేలా తిప్పుతున్నారు అంటే ఇంకా తప్పు ఎవరిదనుకోవాలి? ఇప్పుడు అధికారులదా, ఇప్పుడు ప్రభుత్వానిదా, గత ప్రభుత్వానిదా, గత ప్రభుత్వ అధికారులదా? ఇంకా ప్రజలు తేల్చుకోవాలి, లేదంటే ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఏది ఏమైనా రేషన్ కార్డులు 2వ తేదీ నుంచి కొత్త మంజూరు చేస్తామన్నారు, కానీ ఈ రోజు వరకు కూడా మంజూరు చేయట్లేదు. దానికి సంబంధించిన యాప్ పనిచేయట్లేదు, వెబ్సైట్ పనిచేయట్లేదు. సచివాలయ అధికారులు కూడా ఏం చేయాలో పాల్పోని పరిస్థితి. ప్రభుత్వం కూడా ఎటువంటి సమాధానం చెప్పట్లేదట అధికారులకి. ఇది వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న సమాధానం.